ప్రతి ఆదివారం ఎమ్మిగనూరు పొట్టేళ్ల సంత. మరి పొట్టేళ్ళ సంతలో పొట్టేలు వీడియో తీస్తూ ఉంటాము. లైక్, షేర్, కామెంట్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా, ప్రతి ఆదివారం పొట్టేళ్ళ సంతలో. ఫ్రెండ్స్, మరి ప్రతి ఆదివారం ఎమ్మిగనూరు పొట్టేళ్ళ సంతలో 4 నెలలు మరియు 5 నెలలు గొర్రె పొట్టేళ్ళు ఇవి. చూసుకున్నట్లయితే ఈ వారం ఏమేమి రేట్లు ఉన్నాయో అడుగుదాము. జత ఎట్లున్నాయో అడుగుదాం అన్నకి. జత 22,000 వరకు పలుకుతున్నాయి ఫ్రెండ్స్. 11,000 పిల్ల, జత 22,000. మరి ఇటు సైడ్ కూడా స్వామి తెచ్చినాడు ఈరోజు, వెంకటాపురం స్వామి. ఎన్ని ఉన్నాయి, ఏం రేట్లు ఉన్నాయి అడుగుదాము. ఎట్లా స్వామి జత?
14.5 అంట స్వామి.
ఒకటి 13,000?
14.5 అంట.
ఒకటి సింగిల్ వచ్చేసి 14,500 పలుకుతున్నాయి ఈ వారం సంతలో. జత 28,000, 30,000 వరకు పలుకుతుంది ఫ్రెండ్స్. స్వామి, ఎట్లున్నాయి జత ఈ వారము?
స్వామి, 14.5 కోటి చెప్తుండా శివ, 14,000 కోటి వస్తే ఇస్తుండా.
రైట్, 29 జత చెప్పినాడు, 28 వస్తే కూడా జత ఇస్తారు ఫ్రెండ్స్. మరి వెంకటాపురం స్వామి ఈ వారం ఎన్ని తెచ్చిండు స్వామి?
స్వామి, 96 ఉండి శివ.
96 ఉన్నాయి. ఏమన్నా బాగానే పోయినాయి?
30 పోయినాయి.
30 పోయినాయి అంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు కావాలంటే కాంటాక్ట్ చేయండి. వెంకటాపురం స్వామి, ఎమ్మిగనూరు పక్కన వెంకటాపురం కాలనీ. ఏం తీసుకుంటే స్వామి? అమ్మినా పోలేదా? ఫ్రెండ్స్, ఈ వారం పొట్టేలు కొనడానికి వచ్చిన రైతులు జత 28,000, 30,000 వరకు పలుకుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మరి ఏడో జత ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అడుగుదాము. ఎన్ని ఉన్నాయన్నా జత? జత ఎట్లా పెట్టినావు?
16.5.
16.5. ఎవరు అనేవి?
ఇది నెల్లూరు సైడ్ అన్న.
నెల్లూరు సైడ్ తీసుకొచ్చినారు. రైట్, మీ సొంతూరు?
మాది గోనెగండ్ల.
గోనెగండ్ల ఏ సెంటర్ ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్ చెప్పండి ఇది.
99.
99.
59.
59.
85.
85.
37.
37.
41.
41. ఏం పేరునా?
దస్తగిరి.
దస్తగిరి. ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం ఎమ్మిగనూరుకు వస్తుంటాడు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా ఉన్నాయి, ఏమున్నాయి అడుగుదాం. జత ఎట్లా ఉన్నాయి?
19.5 అన్న.
జత 19.5. ఫ్రెండ్స్, ఇక్కడ 19.5 కేవలము. ఎవరున్నా మీది?
ఈ సెంటర్ బి.
ఏ సెంటర్?
ఏ సెంటర్.
ఏం పేరునా మీ పేరు?
నర్సప్ప.
నర్సప్ప అన్నవి. ఫ్రెండ్స్, ఎన్ని తెచ్చింటున్నా?
100 తెచ్చిండ్రులే.
అట్లా అందరు తెచ్చినారు కలిసి. మరి ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
ఫోన్ నెంబర్ ఆయన అడుగు.
ఎన్ని తెచ్చిండునా ఈ వారము? ఈ వారం ఎన్ని తెచ్చింటివి? ఏమన్నా పోయినా?
185.
రైట్. నీ ఫోన్ నెంబర్? రైట్. ఏమైనా సేల్స్ అయినాయా? 50 పోయినాయా? నీ నెంబర్ చెప్పట్లే, చాలా మంది అడుగుతుంటారు.
93.
93.
81.
81.
33.
33.
67.
67.
32.
32. ఏం పేరునా?
రాజు.
రాజు. గోనెగండ్ల ఏ సెంటర్ రాజు చూడండి ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. Friends, Hemant bulls like, share, comment please. Me support ఎంతో అవసరము. లైక్ చేసి సపోర్ట్ చేస్తే మరి ఇలాంటి వీడియో.